దళితుల మీద ఇంత మృతుంది చట్ట కాదు అది దళితులేను మాకు న్యాయం లేదంటే ఏమి న్యాయం చేస్తారు మీరు దళితులు దళితులు దళితుంటారు కదా దళితులకు ఏం న్యాయం చేస్తున్నారు మాకు అదే నాకు అర్థం తప్పని ఉన్నాడు ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఓసీ ఉండే చోట్ల ఎక్కడ మార్చినారా మారలేదు ఎక్కడ దళితులు అక్కడ మార్చున్నారు తప్ప ఓసి ఉండే చోట్ల ఎక్కడ మార్చినా చెప్పండి ఒక్క చోట్ల మార్చలేదు తిరుపతి జిల్లాలో మొత్తం వచ్చినారు వచ్చేసి వ్యతిరేకత ఉంటే కూడా అతను ఇచ్చే మేము వ్యతిరేకత చోట్ల మాకు లేదంటే ఏ విధంగా మాకు మాకు అర్థం అది ఎంతవరకు రాజశేఖర్ గారు ఉన్నారు వయోజీరాం రెడ్డి గారు ఉన్నారు బ్రహ్మాన్ రెడ్డి గారు పెద్దలంతా ఉన్నారు నాకేం లేదు ఒక్కసారి సీఎం గారిని చూసే అవకాశం నాకు కల్పించమిరెడ్డి గారికి అందరికి విజ్ఞప్తి చేస్తూ దురదృష్టవశాత్తు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించకపోయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకొని ఎటువంటి అవమానాలు ఎదురైనా కూడా నన్ను కాపాడుతూ వస్తున్నారని చెప్పేసి నా వెనకాల అండగా ఉంటున్నారని చెప్పేసి వాళ్ళకి ఎప్పటికైనా సరే ఎమ్మెల్యేగా కాదు సేవడుగా సేవకుడుగా ఉంటానని చెప్పేసి మనవి చేస్తూ కూర్చొని పెట్టకుండా ఆయన కూర్చొని టికెట్ డిసైడ్ చేసి ఇవాళ ఇంకొక ఇరవై టికెట్ లేకపోతే ఇంకొక సీట్లు గెలిచేవాళ్ళు ఆ రోజు చెప్పిన మాట ఇవాళ యాభై సీట్లు తాగడానికి కారణం కూడా ఆయనే ఉత్తరాంధ్రలో కమ్యూనిటీ కార్పొరేషన్ పదవులు డైరెక్ట్లో ఎవరేసారు అనుకున్నారు ఏ పార్టీ నాయకుడు లేదు ఆయన వేసినవే అందరు నోరు మూసుకొని కూర్చున్నారు అంత దిగజారి బతకాల్సిన పరిస్థితి మాకు లేదు ఆయన దగ్గరికి వెళ్ళి దండం పెట్టలేదు కాబట్టి మేలు తీసేస్తారు నేను పోటీ చేస్తే నన్ను ఓడించడానికి మందు పంపించి డబ్బులు పంపించి నా కళ్ళ ముందు ఆయన ఎన్ని విన్నేసాలు చేసినండి దానికి ఆయన ఆన్సర్ ఏంటంటే నాకు నచ్చని వాళ్ళతో మీరు ఎంత ఎస్సీ ఎస్టీ పీసీలు ఆయనకు నచ్చట యూనివర్సిటీలో మరి వాళ్ళ మనుషులు కాదేమో నేను నా వైపు ఇద్దరం వచ్చాం ఆ సీఎం ఆఫీసులో కూర్చున్నాం కలవడానికి ఎస్ ప్రయత్నం చేసాం అప్పటిదాకా ఒక్కరోజు కూడా అపాయింట్మెంట్ లేకుండా కలిసింది నన్ను అన్ని అంతసేపు వెయిట్ చేయించి ఒక పక్క నా వైపు నువ్వు ఏడుస్తూ ఉంటే అది ఎంత బాధ అపాయింట్మెంట్ ఇవ్వకుండా కనీసం కలవకుండా ఒక రిక్వెస్ట్ చేసుకుందామని వస్తే అంత అన్యాయం చేస్తాం మూడు సార్లు లోపలికి బయటికి బాధ తిరిగి నన్ను అక్కడ కూర్చొని పెట్టి ఆయన కలవడం ఇష్టం లేదు నిన్ను నన్ను చూసుకోమన్నాడు అని పెద్ద సాయిడ్ గారు చెప్తే కన్నీరు ఆయన పెట్టుకొని మేమిద్దరం వచ్చాం ఆ రోజే సగం చచ్చిపోయాం